హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 30 తేదీన శుక్రవారం రోజున అయితే ఈ సింహ రాశి వారికి ఒక శుభవార్త అయితే రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి శుభవార్త అనేది రాబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే సింహ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరైతే కలిగి ఉంటారు ఈ రాశివారు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు, శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారు మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే వీరు కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధను వీరైతే చూపిస్తూ ఉంటారు. ఇక ఈ సింహరాశి వారి కుటుంబానికి సంబంధించి ఎంతో త్యాగానికైనా వీరు సిద్ధపడతారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరి దగ్గర కూడా తగ్గరు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దైవభక్తి కూడా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే మే 30 తేదీన శుక్రవారం రోజున అయితే ఒక శుభవార్త అయితే రాబోతుంది. ఇక ఈ సింహ రాశి వారికి రుణాల పన్నుల వ్యవహారాలు పరిష్కారం అయితే అవుతాయి. పెట్టుబడులు ఫలిస్తాయి. ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. ఆసుపత్రి ఖర్చులు అవసరమైన నిధులు సర్దుబాటు అవుతాయి. గతం అనుభవ లక్ష్య సాధనం అయితే తోడ్పడుతుంది. ఇక ఈ రాశి వారికి మీరు అనుకున్న కోరిక కూడా ఈ సమయంలో అయితే మీకు చక్కటి శుభవార్త అనేది రాబోతుంది.